ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ధనరేఖ గురుస్థానం నుండి చేరిన, ఇది గురుస్థానం చూడండి, ఇది గురుస్థానం. ఎలా అయినా రావచ్చు, లేకపోతే ఎలా అయినా రావచ్చు. వంకరలు. ఈ గురుస్థానం అంటే చూపుడు వేలు దగ్గర నుండి ఎవరికైతే ధనరేఖ శనిస్థానం చేరుతుందో, గురుస్థానం నుండి ధనరేఖ లేక ఐశ్వర్యరేఖ బయలుదేరిన యెడల గౌరవము, భక్తి శ్రద్ధలతో కూడిన జీవితం ఉండును. గౌరవంతో కూడిన భక్తి శ్రద్ధలతో కూడిన జీవితం ఉండును. వీళ్ళు యోగిగా కూడా జీవితం గడుపుదురు. యోగిగా కూడా మంచి పేరు ప్రతిష్టతో జీవితాన్ని గడుపుదురు, జీవనం గడుపుదురు. వీరికి విద్యలో అనేక డిగ్రీలు పొందగలిగే విద్య వీరికి అబ్బును. వ్యాపార రీత్యా స్పెక్యులేషన్ అంటే లాటరీలు, పజిల్స్ ఇవి ఉన్నాయి కదా, ఆకస్మిక లాభాలు. వ్యాపార రీత్యా కానీ, వ్యాపార రీత్యా మరియు స్పెక్యులేషను, పజిల్స్, లాటరీలు బుద్ధిని ఉపయోగించి, తన బుద్ధి తెలివితేటను ఉపయోగించి లాభం పొందుదురు. ఈ విధంగా గురుస్థానం నుంచి శని స్థానం ధనరేఖ వస్తాయి. అదేవిధంగా వీళ్ళు కాలేజీలో మాస్టర్గా, లెక్చరర్గా, పాండిత్యంలో ఆరితేరి వేదశాస్త్రములో హరికథలు చెప్పడంలో, పురాణాలు చెప్పడంలో, ఉపన్యాసాలు ఇచ్చుటలో, కవిత్వంలో లాయర్ వృత్తిలో కూడా రాణింపు ఉంటుంది. అదేవిధంగా సలహాలు ఇచ్చేవారుగా, సలహాదారులుగా తెలివితేటల్లో రాణిస్తూ లాభం పొందుదురు. అదేవిధంగా దైవభక్తి, గౌరవము, ఆధ్యాత్మిక సంస్థల్లో పదవులు, ఆధ్యాత్మిక సంస్థల పదవులు, ఉద్యోగాలు, దేవతోపాసన రీత్యా, దేవతోపాసనల రీత్యా కూడా ఆధ్యాత్మిక సంస్థలపై అధికారం కలిగి ప్రసాదాలు భక్తి శ్రద్ధతో సేవించేవారుగా, పవిత్ర మార్గమును అవలంబించేవారుగా ఇందురు. అదేవిధంగా ఈ మార్చ్ నెగిటివ్ నుంచి ధనరేఖ వచ్చిన, ఇది మార్చ్ నెగిటివ్ అంటే ఇది ధనరేఖ అనేది ఈ బొటన వేలికి పక్కన అనేది మార్చి నెగిటివ్, కుజ రెండో కుజ. ఈ మార్చి నెగిటివ్ మార్చి నెగిటివ్ అంటే రెండో కుజ నుండి ధనరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో, మార్చి కుజ శని స్థానం చేరిన ఐశ్వర్యరేఖ వల్ల నీచ వృత్తులు అవలంబించి, నీచమైన వృత్తులు అవలంబించి సంఘం నుండి వెలివేయబడి లేదా సంఘానికి దూరంగా ఉండి జీవనం గడుపుదురు. కాబట్టి రెండో కుజ నెగిటివ్ కుజ నుంచి ధనరేఖ బయలుదేరితే మంచిది కాదు. అంటే నీచమైన వృత్తులు అవలంబిస్తారు. అది దొంగ దొంగ కావచ్చు, వేసి వృత్తి కావచ్చు, మరేదైనా కావచ్చు, సంఘంలో యాక్సెప్ట్ చేయనటువంటి వృత్తులు అవలంబిస్తారు. అదేవిధంగా శుక్రస్థానం నుండి శనిస్థానం ధనరేఖ చేరిన, ఇది శుక్రస్థానం. ఈ శుక్రస్థానం నుండి ధనరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో, ఇది శుక్రస్థానం. ఈ శుక్రస్థానం నుంచి ధనరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో స్త్రీ వలన లాభం, భార్య వల్ల లేక భార్య ద్వారా కానీ లేదా ఉంపుడు గతి వల్ల కానీ లాభం పొందుదురు. అంటే శుక్రస్థానం నుంచి ధనరేఖ శనిస్థానం చేరితే భార్య వల్ల కానీ లేదా ఉంపుడు గతి వల్ల కానీ అంటే స్త్రీ ద్వారా లాభం పొందుదురు. వివాహ వయసులోనే వివాహం జరుగును. అంటే వివాహ వయసు 21 అనుకో, 21లోనే వివాహం జరుగును. 23 అయితే 23లోనే వివాహం జరుగును. అంటే పురుషుడికి స్త్రీకి 21, పురుషుడికి 23 సంవత్సరాలు లో వివాహం జరుగును. అంటే వివాహ వయసు ఏదైతే ఉందో ఆ వివాహ వయసు తక్కువ వయసులోనే వివాహం జరుగును. స్త్రీని తన స్వాధీనంలో ఉంచుకుందరు. ఈ స్త్రీనైనా తన స్వాధీనంలో ఉంచుకుని తను చెప్పినట్టు వినేటట్లు చేసుకుందరు. పరస్పర అనురాగము, ప్రేమ, సంగీతము, నృత్యము, అభినయ కవిత్వము, అభినయ విద్యలు, కవిత్వము, దాతృత్వము, శిల్పకారులుగా, భోగములు అనుభవించేవారుగా, సినిమా రంగరీత్యా, చిత్రకళా ప్రదర్శన రీత్యా ద్వారా కానీ, నటుల ద్వారా కానీ, నటులుగా, గాయకులుగా ద్వారా కానీ మంచి శృంగార ప్రియులుగా ఉండి మరి మంచి శృంగార పాత్రలు పోషించి జీవనోపాధిని పొందుదురు. ఎవరికి శుక్రస్థానం నుంచి శనిస్థానం ధనరేఖ విధంగా బయలుదేరుతాయి. అదేవిధంగా ఆయుష్ రేఖ నుండి ధనరేఖ బయలుదేరిన, ఆయుష్ రేఖ నుండి అంటే ఇది ఆయుష్ రేఖ, ఆయుష్ రేఖ నుండి ఈ ఆయుష్ రేఖ నుండి ధనరేఖ ఎవరికైతే బయలుదేరుతుందో, బయలుదేరి శనిస్థానం చేరుతుందో స్వశక్తి వల్ల పైకి వచ్చును. స్వశక్తి వల్ల పైకి వచ్చును. కష్టంతో చెమటోడ్చి, అంటే పొలాల పనులు చేసుకుంటుంటారు, లేకపోతే కార్మికులకు బతుకుతుంటారు కదా, కష్టంతో చెమటోడ్చి ఆఫీస్ పనులైనా నిరంతరం కష్టపడి పనిచేస్తూ ఉంటారనమాట. చెమటోడ్చి ధన సంపాదన చేదురు. వృత్తిలో నాణ్యతను పొందుదురు. అంటే వృత్తిలో ఏ లోపం లేకుండా నాణ్యతతో కూడిన పనులు చేసిందురు. తల్లిదండ్రుల నుండి సాయం పొందినను, తల్లిదండ్రుల ద్వారా సాయం వచ్చినను లేక పొందినను తను స్వయం కృషి వల్లనే అతను వృద్ధి లేకొచ్చును. ఆయుష్ రేఖ నుండి ధనరేఖ శనిస్థానం చేస్తే తన స్వయం కృషి వల్లనే వృద్ధి లేక రాగలరు. అదేవిధంగా రవిస్థానంలో ఒకటి కానీ రెండు కానీ మంచి రేఖలు ఉన్నా, దీంతోపాటు ఈ రవిస్థానంలో ఒకటి కానీ విధంగా రెండు, రవిస్థానంలో ఉంగరం వేలు కింద ఒకటి కానీ రెండు కానీ రేఖలు ఉన్నా, ఒకటి కానీ రెండు రేఖలు ఉన్నాయల్లా ఇనుము వ్యాపారంలో, లోహాల వ్యాపారంలో, బొగ్గు గనుల్లో, తాటిపీసు వ్యాపారంలో, జనపనార వ్యాపారంలో, కలప వంట చెరుకు వల్ల లాభం పొంది భాగ్యమును పొందుదురు. లాభాలు వచ్చేటట్టు చేసుకొని భాగ్యాన్ని పొందుదురు. పరదేశంలో పరప్రాంతంలో ఉద్యోగం పొంది ధనం బాగా సంపాదించుదురు. ఈ విధంగా తండ్రి ఆయుష్ రేఖ నుండి వచ్చి ఈ విధంగా రెండు రేఖలు రవిస్థానంలో ఉంటే అని చెప్పినవన్నీ జరుగును. అదేవిధంగా అదృష్టరేఖ చివర పాయలు చీలి లేక రెండు రేఖలు పక్క పక్కన ఉండిన ఈ అదృష్టరేఖ అనేటువంటిది ఎలా ఉంది, ఈ విధంగా రెండు పాయలు చీలినను లేక పక్క పక్కనే ఈ విధంగా రెండు రేఖలు ఈ విధంగా పాయలు చీలినా లేక ఈ విధంగా రేఖ పక్క పక్కన మరో రేఖ దగ్గరగా ఉన్న ఎడల దగ్గరగా ఉండాలి. అదేవిధంగా ఉన్న ఎడల అంటే ఐశ్వర్య రేఖ చివర పాయలు చీలి ఈ విధంగా చివర పాయలు చీలి కానీ లేక రెండు రేఖలు ఈ విధంగా 1 2 రెండు రేఖలు పాయలుగా ఉండిన ఎడల రెండు విధాల ధనార్జన చేదురు, రెండు విధాల ధనార్జన చేదురు. అదేవిధంగా అదృష్టరేఖ చివరి అదృష్టరేఖలు వడ్లగింజ కానీ లంక గుర్తు కానీ ఉన్న ఎడల ఈ అదృష్టరేఖ లేక ఐశ్వర్య రేఖలో ఇదే అదృష్టరేఖ, ఇంకా వడ్లగింజ రేఖ అంటే ఇట్లా వడ్లగింజ రేఖ. ఈ విధంగా రేఖలు ఎవరికైతే ఉంటాయో వడ్లగింజ రేఖ లంక గుర్తు కానీ ఉన్నాయల్లా మంచిది కాదు. దానివల్ల ఒకళ్ళు ఉంటే కష్ట నష్టములు కలుగును, చిక్కులు వచ్చును, ధనం ఎంతో ఖర్చు ఒకట, ధనమంతయు ఖర్చు ఒకటి జరుగును, తద్వారా కృంగిపోవుట, మానసిక వేదనకు గురవుట జరుగును. అదేవిధంగా గురుస్థానము శుక్రస్థానం ఉచ్చిగా ఉన్న ఎడల అంటే దీంతోపాటు ఈ గురుస్థానము ఈ శుక్రస్థానం కొంచెం ఉచ్చిగా ఉన్న ఎత్తులో ఉన్న కొద్దిగా డౌన్ కాకుండా ఉన్న ఎడల విశాల భావాలు ఉండి దయాదాక్షిణ్యాలు కలిగి అందరి చేత మన్ననలు పొందుదురు. సాంఘికంగా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్న స్థానం పొందుదురు. అంటే ఈ రేఖలు ఎలా లోపాలు ఉన్నప్పుడు ఈ రెండు స్థానాలు బాగుంటే ఎటువంటి ఆటంకం లేకుండా ఎత్తుగా ఉచ్చుగా ఉంటే సాంఘికంగా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్నత స్థానమును పొందుదురు. అదేవిధంగా బుద్ధిరేఖ నుండి ధనరేఖలో శని స్థానం చేరిన ఈ విధంగా రేఖ ఆయుష్ రేఖ, ఇది బుద్ధిరేఖ. ఈ బుద్ధిరేఖ నుండి ఇది బుద్ధిరేఖ, ఈ బుద్ధిరేఖ నుండి ఐశ్వర్య రేఖ లేక ధనరేఖ శని స్థానం ఎవరికైతే చేరుతుందో అలాంటి వారికి మంచి తెలివితేటలు కలిగి, అలాంటి వారు మంచి తెలివితేటలు కలిగి బుద్ధి చాతుర్యంతో శాస్త్ర విచారణ చేసి శాస్త్రంలో రీసెర్చ్ చేసే విద్యలైనా ఏ పనులైనా బాగా రీసెర్చ్ చేసి చేయుట, ఇతర భాషల యందు లిటరేచర్గా సంగీతంలో మంచి అభిలాష కలిగి ఆ సంగీతంలో ప్రవేశించి పాండిత్యంలో ఆధిక్యత కలిగి జీవనోపాధిని పొందుదురు.
35 లేక 45 సంవత్సరాల నుండి ఈ విధంగా బుద్ధిరేఖ నుండి ఎవరికైతే ఐశ్వర్యరేఖ లేక ధనరేఖ బయలుదేరుతుందో ఈ వీరు 35 సంవత్సరాల నుండి లేక 40 సంవత్సరాలు, 35-40 సంవత్సరాల మధ్యకాలంలో నుండి వృద్ధిలోకి వచ్చుట జరుగును. ఈలోపు అనేక కష్ట నష్టములకు గురైనను, చిక్కులు గడిపినను తదుపరి సుఖజీవనము చేయుదురు. అదేవిధంగా హృదయ రేఖ నుండి ధనరేఖ చేర్చిన హృదయ రేఖ లేక ఆత్మరేఖ, ఈ హృదయ రేఖ నుండి ధనరేఖ శనిస్థానం చేరిన యెడల, హృదయ రేఖ నుండి శనిస్థానం ధనరేఖ ఎవరికైతే చేరుతుందో అలాంటి వారికి మరొకరి ద్వారా ధనప్రాప్తి, మరొకరి ద్వారా ధనప్రాప్తి కలిగి మంచి వృద్ధిలోకి, మంచి వృద్ధితో కూడిన జీవనము వ్యవసాయం ద్వారా కానీ, వ్యవసాయం ద్వారా లాభం పొందుదురు. ఇతర వృత్తుల ద్వారా ముసలితనములో అనగా 50 సంవత్సరాల పైన ధనప్రాప్తి జయము కలుగును. ఈ విధంగా రేఖ హృదయ రేఖ నుండి ధనరేఖ బయలుదేరితే 50 సంవత్సరాల పైన వాళ్ళు ధనప్రాప్తి జయం పొందే అవకాశం ఉంటుంది. ఈ లోపల ఈ రేఖలన్నీ బాగుంటే ఏ ఆటంకం లేకుండా సాఫీగా జరిగిపోతాయి. అదేవిధంగా రవిరేఖ నుండి శనిస్థానం చేరిన ధనరేఖ వల్ల ఈ రవిరేఖ అంటే ఇలా ఉంటుంది. ఈ రవిరేఖ నుండి ఈ రవిరేఖ నుండి శనిస్థానం ఒక రేఖ పోతే దాన్ని ఐశ్వర్యరేఖ ధనరేఖ అని అంటాము. అదేవిధంగా ఆ రవిరేఖ నుండి శనిస్థానం ఒక రేఖ బయలుదేరిన అంటే ఆ బయలుదేరిన ధనరేఖ వల్ల గౌరవ జీవనము, సన్మానాలు, దర్జాగా కాలక్షేపం చేయవచ్చుందురు. దర్జాగా కాలక్షేపం అంటే ఇలాంటి పెట్టి పుట్టారు అంటారా, ఈ విధంగా పెట్టి పుట్టారు అనే వాళ్ళకి ఈ రవిరేఖ నుండి లేదా సూర్యరేఖ నుండి ఒక రేఖ ధనరేఖ శనిస్థానం చేరుతుంది. అలా చేరిన వాళ్ళకి దర్జాగా కాలక్షేపం చేయుదురు. ఇలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. దర్జాగా కాలక్షేపం చేసేవాడు ఏ పని లేకుండా చాలా అరుదుగా ఉంటారు. అన్ని పెట్టి పుట్టుండాలి. అన్ని అంశాలు వీరి యందు కనిపించి గవర్నమెంట్ ఉద్యోగం ద్వారా కానీ, గవర్నమెంట్ ద్వారా కానీ, ప్రభుత్వం ద్వారా కానీ లాభం పొందుదురు, గౌరవం పొందుదురు. ప్రభుత్వం ద్వారా, గవర్నమెంట్ ద్వారా కానీ గౌరవం పొందుదురు. తన హోదాను నిలబెట్టుకుంటూ వృద్ధిపరుచుకుంటూ జరుగును. తన హోదాను నిలబెట్టుకుంటూ వృద్ధి పరుచుకుంటూ జరుగును. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.